హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్న వితంతు మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ రేపు అంటే గురువారం జూన్ పన్నెండో తేదీన వీళ్ళందరికీ పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. సో ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల వరకు పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. అలాగే జిల్లాల వారీగా లిస్టులు కూడా విడుదలయ్యాయి. ఈ పెన్షన్ అనేది సచివాలయ సిబ్బంది ఇంటికి తెచ్చి ఇస్తారా లేక వెళ్ళి తీసుకోవాలా అనేది కూడా తెలుసుకుందాం. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుండి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అంటే గురువారం జూన్ పన్నెండో తేదీన స్పౌస్ పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. ఈరోజు గ్రామ వార్డు సచివాలయం ఖాతాలకు దాదాపుగా డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై ఒక్క మంది వితంతు మహిళలకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులు ప్రభుత్వం సచివాలయ అకౌంట్లకు వేస్తున్నారు. తరువాత రేపు పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఎవరికి ఇస్తున్నారో ఒకసారి చూసుకుంటే గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై మధ్యలో ఎవరి భర్తకైనా పెన్షన్ వస్తూ ఉండి భర్త పెన్షన్ బదులుగా భార్యకు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పెన్షన్లని స్పౌజ్ పెన్షన్లు అంటారు. ఈ పెన్షన్లకు ఎనభై ఎనిమిది వేల మంది అర్హులుగా ఉన్నారు. వీళ్ళందరినీ పెన్షన్లకు అప్లై చేసుకోమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అలాగే మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల వరకు కూడా ఎవరైతే స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. సో ఎనభై ఎనిమిది వేల మందిలో కేవలం డెబ్బై ఏడు వేల మందికి మాత్రమే ఆమోదం వచ్చింది. సో వీళ్ళందరికీ రేపు పెన్షన్ పంపిణీ చేస్తారు. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం నిర్వహించి తర్వాత పంపిణీ చేయడం జరుగుతుంది. సో జూన్ పన్నెండున అంటే రేపు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కాబట్టి ర్యాలీలు నిర్వహించి మీటింగ్లు నిర్వహిస్తారు. సో అర్హుల లిస్ట్ కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఉంది, వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మొదటి పెన్షన్ కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకోండి. లేదు తర్వాత నెలలో తీసుకోవచ్చులే అనుకుంటే అవ్వదు, ఈ నెలలోనే తీసుకోండి. సో రేపు ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభం అవుతుంది. ఇంటికి సచివాలయ సిబ్బంది వచ్చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఎక్కువ పెన్షన్లు ఏం కాదు కాబట్టి రేపు ఒక్క రోజులోనే పంపిణీ చేసేస్తారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తారనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. సో కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. మ్యాక్సిమం పంతొమ్మిదవ తేదీన క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది కాబట్టి ఇరవై తేదీ నుండి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో జూన్ ఇరవై నుంచి ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. అలాగే జూలై ఒకటి నుంచి కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉందని సమాచారం వచ్చింది. ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి జూలై ఒకటి నుంచి కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిందనమాట. సిద్ధంగా ఉండండి. సో స్పౌజ్ పెన్షన్లు తీసుకునే వారి లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.